మరి హైపోథైరాయిడ్ గురించి చెప్పారు, మరి హైపర్ థైరాయిడ్ గురించి చెప్తారా?
చూడండి, అంటే ఇప్పుడు ఏం లేదు, థైరాయిడ్ మామూలు హార్మోన్ నార్మల్గా ఉండాల్సింది తగ్గితే ఇదంతా వచ్చింది.
అవును.
మరి పెరిగితే ఏమవుతుంది? పెరిగితే ఏమవుతుంది అంటే చూడండి, ఇప్పుడు మెటబాలిజం కదా.
ఏమవుతుందో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
యా
హలో హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్కారం అండి. నేను మైన్సా నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నాకు గొంతులో ప్రాబ్లం ఉంది సార్,
ఓకే
మాట సరిగ్గా వస్తలేదు.
ఓకే, అయితే మీరేమైనా టెస్ట్ ఏమైనా చేయించారండి? డాక్టర్కి చూపించారా? ఎందుకు ప్రాబ్లం ఉంది అంటే ఏమన్నా థైరాయిడ్కి సంబంధించిన గాయిటర్ ఏమన్నా ఉందా, లేకపోతే ఇంకా వేరే ఏదన్నా సమస్యలు ఎట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఈఎన్టీ హాస్పిటల్లో చూపించుకున్నాను హైదరాబాద్లో.
ఓకే
నాకు ఐదారు సంవత్సరాలు మందులు వాడినా కూడా తగ్గుతలేదు, గొంతులో ఏం ప్రాబ్లం లేదన్నారు, స్వరపేటిక బాగానే ఉన్నదన్నారు.
ఓకే, అంటే అవి కొంచెం రిపోర్ట్స్ అవి చూడాల్సి వస్తుందండి. ఓన్లీ మనం బ్లైండ్గా చెప్పలేము. కాకపోతే ఏదో సమస్య ఉంటుంది. అంటే థైరాయిడ్ అయితే లేదన్నారు అంటున్నారు కదా మీరు.
ఓకే, కాల్ కట్ అయినట్లుందండి.
ఓకే ఓకే ఓకే,
ఓకే, ఏం చేస్తే బెటర్ అంటారు ఇప్పుడు?
దేనికండి?
ఇప్పుడు కాలర్ మాట్లాడారు కదా, సో వాళ్ళకి.
తనకేంటంటే మనం ముందు అనాలిసిస్ చేయాలండి. తను పలకలేకపోతుంది కదా, ఏదో అడ్డుపడ్డట్టుగా.
అవును.
అంటే కొన్నిసార్లు గాయిటర్ ఉండే అవకాశం ఉంది. గాయిటర్ అంటే థైరాయిడ్ నుంచి వచ్చినటువంటి థైరాయిడ్ ఇప్పుడు హార్మోన్స్ తగ్గడం వల్ల ఏదైతే ఉందో అది ఎలాగైనా కానీ బెటర్ అవ్వాలనేటటువంటి, ఇప్పుడు దాన్ని వర్క్ హైపర్ట్రోఫీ అంటారండి.
ఓకే ఓకే.
ఇప్పుడు జనరల్ అంటే నేను నార్మల్ కాన్సెప్ట్, ఫిజియాలజికల్ కాన్సెప్ట్ చెప్తున్నాను. ఒకటి తగ్గిందనుకోండి, ఎలాగైనా చేసి నేను కరెక్ట్ ప్రొడక్షన్ చేయాలి, అక్కడనేమో పైనుంచి టీఎస్హెచ్ ఆర్డర్ ఇస్తోంది, స్టిమ్యులేట్ చేస్తోంది ప్రొడక్షన్ కాక అని. కాబట్టి ఆ రేంజ్లో మనం ప్రొడక్షన్ కావాలి, బాడీని నేను చూసుకోవాలి అంటే ఏంటి, అది ఎక్కువ పని చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎక్కువ పని చేసినప్పుడు ఏమవుతుందంటే స్వెల్లింగ్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
దానికి తోడు అంటే దానికి కావాల్సినటువంటి ఫుడ్ కూడా సరిగా సప్లై లేదు. ఫుడ్ మీన్స్ ఎక్కువ దానికి కావాల్సింది అంటే అయోడిన్.
అయోడిన్.
కాబట్టి అయోడిన్ తగ్గిందనుకోండి, ఈ విధంగా అన్నీ ఒకటేసారి సమస్యలు వచ్చినప్పుడు అది పెరిగిపోతుంది, అది స్వెల్లింగ్ వచ్చేస్తుంది అనమాట. అలా అడ్డుపడితే కూడా ఈ విధంగా మాట్లా మాట్లాడ అంటే మాటలు సరిగా రాకపోవడం అనేది, ఇలా అబ్స్ట్రక్ట్ అవ్వడం అనేది జరిగే అవకాశం ఉంది.
ఓకే
ఈ థైరాయిడ్ సబ్జెక్ట్ని పక్కన పెట్టినట్టే తన విషయంలో ఇంతకుముందు మాట్లా మాట్లాడినట్టుగా తనకి ఏదో అడ్డుపడుతుందండి, ఏదో గ్రోత్ అన్నా ఉండొచ్చు, లేకపోతే గ్రోత్ అంటే ఏంటి, ఈ లోపల ఏదైతే చిన్న నాలుక ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే ఏమన్నా గాయిటర్, ఈ గాయిటరే కాదు మన ఈ పాలటైన్ టాన్సిల్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఆ విధంగా స్ట్రక్ అయ్యే అవకాశం ఉంది.
okay
అవన్నీ చూసుకోవాలంటే మనం ఓన్లీ జస్ట్ బై వాయిస్ మనం అన్నీ చెప్పలేం, ఒకసారి చూస్తేనే కానీ తెలుస్తుంది అనమాట.
okay. అవునండి, సరే, హైపర్ థైరాయిడ్ గురించి.
హైపర్ థైరాయిడ్ అంటే మామూలు నార్మల్ లెవెల్ థైరాయిడ్ మెయింటైన్ చేస్తుంటే ఎవ్రీథింగ్ is fine.
హ్మ్.
హైపో చేస్తే కొన్ని కొన్ని లక్షణాలు. అదేవిధంగా హైపర్ వచ్చినట్టయితే ఏమవుతుందంటే చూడండి, నేను ఒక విషయం హైపోలో మర్చిపోయానండి. చెప్ అదేంటి ఏంటి అంటే హైపోలో గ్రోత్ మెటబాలిజం అన్నానా, అందులో ఫ్యాట్ మెటబాలిజం కూడా ఉంటుంది, మజిల్ యొక్క మజిల్ మాస్ యొక్క మెటబాలిజం.
హ్మ్.
ఎప్పుడైతే థైరాయిడ్ హార్మోన్ తగ్గినప్పుడు ఫ్యాట్ అనే మెటబాలిజం సరిగా లేకపోతే ఫ్యాట్ డిపాజిషన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి వెయిట్ వెయిట్ పెరిగిపోతారు, లావ్ అయిపోతారు లావ్ అయిపోతారు ఫేస్ స్వెల్ వస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనం హైపర్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ హార్మోన్ పెరుగుతుంది కాబట్టి ఏమవుతుందనంటే ఇక్కడ హయ్యర్ మెటబాలిజం మామూలుగా కంటే ఎక్కువ మెటబాలిజం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మెటబాలిజం ఎక్కువైపోయేసరికి అన్నీ కరిగిపోవడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే. ఫ్యాట్ అనేది బర్న్ అవుతుందా?
అంటే ఏమవుతుంది, ఫ్యాట్ అంతా బర్న్ అయిపోయి వాళ్ళు సన్నగా అయిపోతారు అనమాట. వెయిట్ డిక్రీజ్, బాగా వెయిట్ డిక్రీజ్ అయిపోయి బాగా పేషెంట్ లాగా కనిపించడం, అంటే మరి చాలా ప్రాబ్లం ఏదో ఉంది అన్నట్టుగా కనిపించడం ఒకటి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇంకోటి హార్మోన్ ఇంక్రీజ్ అయింది కాబట్టి హార్ట్ రేట్ కానీ వీటికి సంబంధించిన అన్ని సిస్టమ్స్ అన్ని సిస్టమ్స్ హై లెవెల్లో పనిచేయడం స్టార్ట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏమవుతుంది, ఇంతకుముందు నేను బ్రాడికార్డియా అని అన్నానండి, హార్ట్ బీటింగ్ అనేది స్లోగా అవుతుందండి, ఇక్కడ విపరీతంగా కొట్టుకుంటుంది కాబట్టి పాల్పిటేషన్స్ అట్లాంటివి రావడం.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఫ్యాట్ అవన్నీ తగ్గిపోతాయో ఐస్ కొంచెం ముందుకు వస్తాయి అనమాట. ఏదో ఐస్ ముందుకు వచ్చినాయి అన్నట్టు కనపడుతుంది. వాళ్ళని చూస్తే కొంచెం గుర్తుపట్టొచ్చు, భయం కొంచెం భయం కల్పించేటట్టుగా కొంచెం ఐస్ ముందుకు ఉండడం అట్లా కనపడుతుంది అనమాట.
ఓకే.
కాబట్టి అన్ని అన్ని రకాల సిమ్టమ్స్ ఇవన్నీ పెరగడం. ఇంకా బాగా ఎక్కువగా స్ట్రాంగ్గా ఉంది అని అంటే ఏమవుతుందంటే ఫీవర్ ఇంక్రీజ్ అవుతుందండి. ఫీవర్ అంటే సడన్గా, అంటే అది చాలా టెన్షన్గా ఉన్నప్పుడు ఫీవర్ ఇంక్రీజ్ కావచ్చు, కార్డియో కార్డియాక్ సంబంధించిన అరెస్ట్ కావచ్చు, ఇలాంటి టిపికల్ కొంచెం మేజర్ సిమ్టమ్స్ అన్ని కూడా, అంటే ఇది డేంజరస్ సిమ్టమ్స్.
ఓకే. ఓకే.
అప్పటికప్పుడే ఇలాంటి డేంజరస్ సిమ్టమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.